Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానం అనే యొక్క కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన ఉచితమైన కృపలో మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ మరొక దినాన్ని మనకిస్తూ ఉండగా ప్రభు మనకిచ్చిన ఈ దినాన్ని బట్టి మరి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించినట్లుగా ప్రార్థనతో ఈ దినాన్ని ప్రారంభించున్నారా? తప్పక దేవునితో ఆయన సన్నిధిని ఆయన స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రతి దినాన్ని ప్రారంభిస్తే ప్రతి దినము ప్రభు మనల్ని వాక్యం చేత బలపరుస్తూ ధైర్యపరుస్తూ వాక్యానుసారమైన కృపలను కుమ్మరిస్తూ మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. మరి ఉదయకాల సమయంలో మరొక వాగ్దానాన్ని ప్రభు మనకిస్తూ ఉండగా మరి చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనంలో నుండి, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినమును ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రారంభించినావు, ఏ శ్రమతో, ఏ వేదనతో, ఎటువంటి శోధన గుండా నువ్వు ప్రయాణిస్తూ ఈ దినాన్ని మరి నువ్వు ప్రారంభించినావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ఎంతగానో ప్రేమించి నీ ఎడల జాలి చూపుచు నీ యందు దయగలిగిన నీ దేవుడు నీతో మాట్లాడుచు ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడై ఉండి ఈ దినమున తన మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహించి ఉన్నాడు. భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నీ దిగులు పడద్దు, నేను నిన్ను బలపరుచును, నీకు సహాయము చేయవాడును నేనే అని ప్రభు మాట్లాడుచూ ఉన్నాడు. కనుక దేవుని యందు, దేవుని వాక్యమందు మరి నమ్మికతో విశ్వాసముతో దేవుని వాగ్దానాన్ని పట్టుకొని ఈ దినం ప్రారంభించు. నీ ప్రతి పరిస్థితిలో ప్రభు కదులుచూ ఉన్నాడు. నీ ప్రతి పరిస్థితిలో ఆయన నీ వెనువెంటే ఉంటూ ఉన్నాడు. నీ వెళ్ళుచున్న ప్రతి స్థలమందు ఆయన నీతో కూడా వచ్చుచూ ఉన్న దేవుడై ఉన్నాడు. ఇదిగో నీవు కన్నీరు కార్చుచు ఒంటరితనంగా కుటుంబ పరంగా అనేక రకాల పోరాటాలు, అనేక రకాల వ్యతిరేకమైన పరిస్థితులే అనుభవిస్తూ ఉన్నావేమో, ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నీ కన్నీటిని తుడిచే దేవుడు. ఇదిగో దిగులు పడొద్దు అని ప్రభు మాట్లాడుచూ ఉన్నాడు. కనుక దిగులు పడొద్దు అని ధైర్యాన్ని ఇస్తున్న దేవుని వైపు ఈ దినమును చూడు. ఆయన నీకు సహాయము చేసి ఉన్నతమైన స్థితిలోనికి నిన్ను నడిపించుటకు సమర్థుడై శక్తిమంతుడై ఈ ఉదయకాల సమయమున నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. బైబిల్ గ్రంథమందు తన భక్తులందరూ అదే విధముగా మరి వారు భయపడుతున్న ప్రతి సందర్భంలో దేవుని వాక్యాన్ని పట్టుకొని ధైర్యం తెచ్చుకొని వారు విజయ పదమున నడిపించబడినట్లుగా అనేక మార్లు మనం చదువుచుంటాం. అదేవిధంగా ఈ ఉదయకాల సమయంలో ప్రభు నిన్ను కూడా బలపరుస్తూ ఉన్నాడు. నీ ప్రతి పరిస్థితిలో ఆయన నీకు తోడే ఉంటాను అని తన మాటను వాగ్దానముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీ దేవుడు ఇట్టి ఆదరణ నీకు అనుగ్రహిస్తూ ఉండగా, ఇట్టి సహాయం నీకు ఇస్తూ ఉండగా, ఇదిగో దేవుని వైపు చూడు. ఆయన సహాయము ఈ దినమంతయు నీకు నీ కుటుంబానికి కలుగునుగాక. మరి వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన.
తండ్రి నీకే స్తోత్రమేసయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులను మీరు బలపరిచిన వాక్కును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. భయపడకుము, నేను నీకు తోడే ఉన్నాను, నేను దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే అని నీ వాక్కును దయచేసి వాక్యానుసారమైన కృపలతో నీ బిడ్డలందరినీ దినమున మీరు నింపుచున్నందుకు స్తోత్రాలయ్యా. ఎటువంటి కలవరాల్లో, కన్నీటితో అయ్యా, వేదనతో ప్రభా నీ బిడ్డలు ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నారు. ప్రతి బిడ్డను మీరు దృష్టించండి ప్రభా. అయ్యా, ప్రతి బిడ్డకి నెమ్మదినివ్వండి, సంతోషం ఇవ్వండి, వారి ఆనందముతో సమాధానముతో వారి జీవిత దినాలు గడుపునట్లుగా కృప చూపండి. ప్రతి ఇంట అయ్యా నీ కార్యాలు జరుగునుగాకని ప్రార్థిస్తున్నాను. వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో ప్రభా మీ హస్తము తోడే ఉంచి వారిని నడిపించండి ప్రభా. విజయ పదమున ప్రతి బిడ్డను మీరు నడిపించి మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, ఈ దినముననే ఈ మాటలు వింటున్న బిడ్డలు అయ్యా నీ వాక్కుల చేత ఆదరించబడుదురు గాకని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క వాగ్దానం ద్వారా వారు రక్షణ మార్గంలోకి నడిపించబడుదురు గాకని ప్రార్థిస్తున్నాను. సహాయం దయచండి. ఎవరైతే హాస్పిటల్ పాలై ఉన్నారో, ఎవరు అనారోగ్యంతో బాధపడుతున్నారో ఈ దినమున వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఆర్థిక అప్పులను ప్రతి కాడిని ప్రతి ఒక్కరి పట్ల విరగ్గొట్టండి అయ్యా. ప్రతి బంధకాలు తెంచండి ప్రియుల పట్ల, ప్రతి సంకెళ్ళు విప్పండి అయ్యా. రోగులైన వారికి స్వస్థత, దయ్యపు చీకటి శక్తుల ప్రభావం నుండి ప్రజలకు విడుదల కలుగును గాకని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాలు యందు నీ గొప్ప కార్యం జరుగును గాకని ప్రార్థిస్తున్నాను. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాని చుట్టూ కంచెవే యవ్వన బిడ్డలపై నీ ప్రత్యేకమైన దృష్టి నిలిపి అయ్యా నీ మార్గములందు వారిని నడిపించి నీ నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లుగా ఈ దినమంతయు అట్టి సహాయం అందించి నడిపించమని ప్రార్థిస్తున్న. ప్రస్తుత పరిస్థితుల నుండి నీ బిడ్డలందరికీ ప్రభా విడుదల కలుగును గాక. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో ప్రభా నీ నామంలో వారిని దీవించి ఆశీర్వదించి చూడగా ప్రభా ఈ దినమంతయు నెమ్మది సమాధానం దయచే వాగ్దానం వారి పట్ల కూడా నెరవేర్చే నీ కృపలు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఇచ్చిన వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చి ఈ దినమంతయు నీకు సహాయం చేయునుగాక.